పివి నరసింహారావు గారు పీఎంగా ఉన్నప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారిని ఇండియా రిప్రజెంటేటివ్గా UNOకి పంపడం జరిగింది. UNOలో కాశ్మీర్ ఇష్యూ గురించి హాట్ డిస్కషన్స్ జరుగుతున్నాయి. వాజ్పేయి గారు తన ఉపన్యాసం స్టార్ట్ చేశారు. నా వ్యూస్ చెప్పడానికి ముందు చిన్న స్టోరీ చెప్తాను అన్నారు. చాలా కాలానికి ముందు కశ్యప్ అనే ఒక ఋషి ఉండేవాడు. ఆయన పేరు మీదనే ప్రస్తుత కాశ్మీర్కి ఆ పేరు వచ్చింది. ఒకసారి కశ్యప్ దట్టమైన అడవిదారులో వెళ్తూ ఒక అందమైన సరస్సు చూశాడు. అక్కడ స్నానం చేద్దామని నిర్ణయించుకుని బట్టలు తీసి ఒడ్డున పెట్టి సరస్సులోకి దిగాడు. స్నానం చేసి ఒడ్డుకొచ్చేసరికి ఒక పాకిస్తానీ తన దుస్తులు అపహరించారని గ్రహించారు. ఇలా చెప్పుకుపోతూ ఉండగా సభలో నుండి ఒక పాకిస్తానీ లేచి అబ్జెక్షన్ రైజ్ చేశాడు. ఋషి కశ్యప్ కాలంలో అసలు పాకిస్తాన్ లేనే లేదు, పాకిస్తానీ ఋషి యొక్క బట్టలెలా అపహరిస్తాడు అని చెప్పి వాజ్పేయి మీదకి కేకలు వేశాడు. అప్పుడు వాజ్పేయి నవ్వుతూ, నేను UNOకి చెప్పదలుచుకున్న అంశం పూర్తయింది. అప్పుడు పాకిస్తాన్ లేనే లేదు అంటున్నారు, ఇప్పుడు కశ్మీర్ పాకిస్తాన్కి చెందింది అంటున్నారు అని అన్నారు. సభలోని వాళ్ళంతా తమ కరతాళ ధ్వనులతో జయ జయ నినాదాలు చేశారు.